సేమియా లెమన్ బాత్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక కప్పు సేమియాకి మూడు కప్పుల వాటర్ని వేసేసి రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసేసి వాటర్ ఇలా మరుగుతూ ఉన్నప్పుడు అందులో ఒక కప్పు సేమియాని వేసి ఉడికించేసుకొని వాటర్ మొత్తం స్ట్రైన్ చేసేసుకొని ఇలా కూల్ వాటర్ వేసేసుకొని పక్కనైతే ఉంచేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని పోపునైతే పెట్టేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలి అనుకుంటే పల్లీలను యాడ్ చేసుకోవచ్చు, వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. పల్లీలను వేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని మనం ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. మనం ఇంకా పచ్చిమిర్చి కారం తప్ప ఇంకా ఇక్కడ మనం ఎటువంటి కారపొడిని యూజ్ చేయం కనుక ఇక్కడ పచ్చిమిర్చి, ఎండుమిర్చి మన టేస్ట్కి తగ్గట్టుగా కారానికి తగ్గట్టుగా యాడ్ చేసేసుకోవాలి. కొద్దిగా ఇంగువని అలాగే కొద్దిగా పసుపుని కూడా వేసేసుకోవాలి. ఈ పోపు మొత్తం అంతా కూడా చక్కగా వేగిపోయే వరకు వేపేసుకోవాలి. మనకు ఇక్కడ మనం వేసిన పోపు అనేది కాస్త క్రిస్పీగా ఉంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ లెమన్ బాత్ అనేది. ఉడికించేసుకుని పక్కన ఉంచేసుకున్న సేమియా మొత్తంని ఇలా వేసేసుకొని అంతా కూడా సేమియాకు పట్టేలాగా సిమ్లో ఉంచేసుకొని కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసిపోయిన తర్వాత మనం స్టవ్ ఆపేసిన తర్వాత మన రుచికి సరిపడంత నిమ్మరసాన్ని అయితే వేసేసుకోవాలి. ఇది వేడిగా తిన్నా చల్లగా తిన్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. And don't forget to like, share and subscribe. Thank you for watching.